హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు విజయనగరం వెళ్తున్నాను నేను. మా కంపెనీ నుంచి అక్కడ విజయనగరంలో కంపెనీ ఉంది, ఆ కంపెనీకి వెళ్తున్నాను నేను. ఈ నేషనల్ హైవే వేసారండి, కొత్త హైవే. మీకు చాలామందికి కొంతమందికి తెలియదు ఆ నేషనల్ హైవే ఎలా ఉందనేది కూడా మీకు వీడియో చూపిస్తున్నాను. అలా మా కంపెనీ కూడా కొంచెం బయట సైడ్ చూపిస్తాను, లోపల చూపించడానికి అవ్వదు. హైవే అంటే అండి మన రాజమండ్రి నుంచి అనకాపల్లి దాకా హైవే అవ్వలేదండి, పాత హైవే ఉంది. అనకాపల్లి నుంచి విజయనగరం దాకా కొత్త హైవే అయిపోయింది. విజయనగరం నుంచి శ్రీకాకుళం కూడా అయిపోయింది. కాకపోతే విజయనగరం దాకా చూపిస్తాను. కొత్త హైవే వేస్తారు, చాలా బాగుంది హైవే. సేమ్ మన రాజమండ్రి నుంచి విజయవాడ హైవే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది హైవే. హైవే అయితే చాలా బాగుంటుంది, కొత్త హైవే అది. మీరు చూద్దరు కానీ హైవే చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా అలా పెట్టుకోండి. అన్నవరం సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకుని వెళ్ళిపోతే వైభవం ప్రశాంతంగా ఇల్లు వస్తాం. ఎవరైనా అన్నవరం నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అన్నవరం మీకు దారిలో తగిలిందంటే కంపల్సరీ దర్శనం బయటైనా సరే దండం పెట్టుకుని వెళ్ళండి, మంచి జరుగుతుంది. ఇదేంటి హైవే. ఇక్కడ నుంచి మనం వైజాగ్ వెళ్తాం. రైట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్లో వైజాగ్, లెఫ్ట్ సైడ్ నుంచి వైజాగ్ వెళ్తాం. స్ట్రైట్ వెళ్తే మనం బెంగాల్ రాష్ట్రానికి వెళ్తాం. అదే కోల్కతా హైవే ఇది. డైరెక్ట్ కోల్కతాకి వెళ్ళిపోవచ్చు. అలాగే మొత్తం ఈ ఏరియాలో మొత్తం ఈ రోడ్లో మొత్తం రెండు రాష్ట్రాలు కలపచ్చు. ఒకటి ఒరిస్సా కలవచ్చు, ఒరిస్సా కలుస్తుంది. అలాగే బెంగాల్ రాష్ట్రం ఒకటి కలుస్తుంది. మొత్తం ఈ రెండు రాష్ట్రాలని కలుపుకుని మొత్తం మూడు రాష్ట్రాలను కలుపుకుని ఇది ఈ రోడ్డు ఉన్నది. పెద్ద హైవే అండి ఇది. ఫస్ట్లో ఈ హైవే చాలా చిన్నది ఉండేది. అటు నుంచి వెహికల్ ఇటు నుంచి వెహికల్ వచ్చేది అంతే, అంత మించి వెహికల్స్ వెళ్ళేది కాదు. పాస్ అయినా కూడా చాలా మట్టుకి ఇబ్బంది పడవలసి వచ్చేది. ఈ రోడ్డు యాక్సిడెంట్ చాలా ఎక్కువ యాక్సిడెంట్ జరిగి ఈ రోడ్లో. కానీ ఇప్పుడు 0% యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మ్యాక్సిమం ఏదో 1% జరుగుతున్నాయి. దీని క్రెడిట్ మొత్తం కేంద్ర ప్రభుత్వం బీజేపీ గవర్నమెంట్కి అయితేనే ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళే వేయించారండి రోడ్స్ ఇవన్నీ, నేషనల్ హైవేస్ అన్నీ వాళ్ళ ఆధారంలోనే మొత్తం జరుగుతాయి కాబట్టి ఫస్ట్లో 2014కి ఇప్పటికి చూసుకుంటే హైవేస్ కానీ దేశవ్యాప్తంగా హైవేస్ చాలా మట్టుకు వేశారు. ఇప్పుడు మంచి హైవేస్ వేసిన వల్ల రవాణా కూడా బాగా మెరుగైంది. అలాగే మన కేంద్ర ప్రభుత్వానికి మన దేశానికి కూడా మనీ అనేది జీడిపి అనేది పెరుగుతుంది.
జీడిపి అనేది పెరుగుతుంది. అలా మంచి రవాణా బాగుంటేనే మనకి జీడిపి అనేది పెరుగుతుంది, కొంతమందికి ఉపాధి దొరుకుతుంది. కొన్ని యాక్సిడెంట్స్ చాలా మటుకు తగ్గుతాయి యాక్సిడెంట్స్ గట్రా. అందు గురించి దీనికి మాత్రం నేను బీజేపీ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఈ రోడ్స్ అనేవి కొంచెం పెద్ద పెద్ద రోడ్స్ అని వేయడం గట్రా జరిగింది. మొత్తం ఈ లైన్లో టోల్ గేట్స్ మొత్తం 4 టోల్ గేట్స్ ఉన్నాయండి. 4 టోల్ గేట్స్, ఒకటి ఫస్ట్ అనకాపల్లి దాటిన వెంటనే ఒక టోల్ గేట్ వస్తుంది. అది ఫస్ట్ టోల్ గేట్ ఇదండి. ఇప్పుడు వచ్చిన toll gate first toll gate. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత మళ్ళీ మనం పెందుర్తి దాటి కొంచెం ముందుకు వస్తే ఒక టోల్ గేట్ వస్తుంది. ఫస్ట్ టోల్ గేట్ ఇది. మొత్తం 4 టోల్ గేట్లు ఉంటాయండి. టోల్ గేట్ ఓపెన్ చేయాలి, మరి ఇంకా ఓపెన్ చేయలేదు. ఓకే, ఫ్రీ చేసారు. ఇప్పుడు లేట్ అయింది, వాళ్ళ దగ్గర తప్పు కాబట్టి మనం మనీ కట్టాల్సిన పని లేదు, మనం కట్టవాలి. వాళ్ళ దగ్గర వాళ్ళ దాంట్లో ఏమంటారు, మనీ కట్టవలసిన పని లేదు. ఎందుకంటే మన దాంట్లో మనీ ఉండి వాళ్ళది వర్క్ చేయకపోయిందంటే మనం రూపాయి కూడా కట్టక్కర్లేదు. 10 సెకండ్స్ టైం ఉంటుంది. 10 సెకండ్స్లో మనం మూవ్ అవ్వాలి, మూవ్ అయిపోవాలి. ఆ 10 సెకండ్స్ అక్కడ వెయిట్ చేసామా కంపల్సరీ మనం రూపాయి కూడా కట్టక్కర్లేదు. అక్కడ 0 అని చూపిస్తుంది. ఓకే, ఈ హైవే వస్తుంది కదండి, ఇది ఇలా షార్ట్గా ఇలా అడ్డంగా వెళ్ళేది మొత్తం అనకాపల్లి వెళ్తుంది. అనకాపల్లి కాదు, సారీ, అరకు. ఇప్పుడు ఈ హైవే వచ్చింది కదండి, ఇది హైవే పడుతుంది, ఇలాగా ఫ్లైఓవర్ పడుతుంది కదా, ఇది మొత్తం టోటల్ డైరెక్ట్ అరకు వ్యాలీకి ఫ్లైఓవర్ వేస్తున్నారండి. రోడ్డు ఆల్రెడీ దగ్గర పడిపోయింది. ఇది రోడ్డు ఎలా వెళ్తుందంటే అరకు, పాడేరు, అలా రాజమండ్రి, రాజమండ్రి అలా వెళ్ళిపోతుంది. అలా ఒక రోడ్డు పడ్డది. అది ఏదో ఒక రోజు నేను వీడియో తీస్తాను. అది రాజమండ్రి వాళ్ళకి చాలా దగ్గర, అరకు వ్యాలీ వెళ్ళడం, అలాగే పాడేరు గట్రా వెళ్ళడానికి చాలా దగ్గర పడుతుంది. అది దగ్గర రోడ్డు. అది ఆ రోడ్డు ఇక్కడ దిగుతుందండి. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవచ్చు, లేదా శ్రీకాకుళం అలాగే ఏదో ఊరు వెళ్ళడానికి రోడ్డు హైవే అలాగే వేశారు.
చెప్తున్నాను కదండి, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా వాటికి హైవేస్ చాలా డెవలప్ అయినాయి. ఇదిగోండి, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనం విజయనగరం వెళ్తామండి. 18 కిలోమీటర్లు ఇక్కడ నుంచి. కొంచెం హైవే దిగిపోతే హైవే మీద ఉంటుంది కంపెనీ. లోపలికి వెళ్ళి వీడియో తీనాక అవ్వదు. ఇక్కడ నుంచి మనం లోపల వీడియో తీనాక అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో పెట్టండి.